ఈరోజు చాలా చాలా సంతోషం. నా చిన్నతనాన్ని మమ్మల్ని మేము చూసుకున్నట్టుగా మన భద్రాచలం ఐటీడీఏ పిఓ గారు రాహుల్ గారు, మరి మా ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు అన్న గారు, మరి నేను, అదేవిధంగా మా ఆదినారాయణ గారు, మా పాయం వెంకటేశ్వర్లు గారు, మా బెల్లయ్య నాయక్ గారు, మా సెక్రటరీ అనితా రామచంద్రన్ గారు, ఇంకా మా సోదరులందరం కూడా ఇక్కడికి వస్తే మా చిన్నతనాన్ని మమ్మల్ని మాకు చూపించారు ఈ మ్యూజియం ద్వారా.
బాలకృష్ణ ముందుకు పెట్టాను.
ట్రైబల్ మ్యూజియం ఏదైతే ఉందో చాలా అద్భుతంగా మేము చిన్నతనం మా ఇళ్ళలో ఎట్లయితే పెరిగినామో చాటలు, తర్వాత మంచెలు, మంచాలు, తర్వాత బుర్రలు, ఉట్టి, ఇవన్నీ కూడా మా వయసులో మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడు మా ఆదివాసీ కల్చర్లో మా ఆదివాసీ జీవనాన్ని మేము అదే అనుభవిస్తూ ఎదిగినాము.
పవన్ కదకు పవన్.
కానీ బాల్యంలో మనకు ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, కానీ చాలా అద్భుతమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి సన్నివేశాలు ఉంటాయి.
బాలకృష్ణ లోగో తిప్పు.
అలాంటి సన్నివేశాలు ఒక్కొక్కరు చూస్తుంటే ఎంతో మురిసిపోతున్నాము, అరే ఇది మనకు కావాలి ఇప్పుడు అన్నట్టుగా.
ఓకే,
సో ఇది ఈరోజు ఒక మళ్ళీ అంటే పాత తరాన్ని మళ్ళీ కొత్తగా చూపించారు. ఈ యొక్క మ్యూజియంకు ప్రతి ఒక్కరు రండి, మన చరిత్రను మనం తెలుసుకున్న వాళ్ళం అవుతాం, మనల్ని మనం చూసుకున్న వాళ్ళం అవుతాం, మన చిన్నతనాన్ని మళ్ళొకసారి రిపీట్ చేసుకొని చూసుకున్న వాళ్ళం అవుతాం.
కిందకి పెట్టండి, లోగోలు మూసి పడేస్తున్నారు. కిందకి పెట్టండి.
కాబట్టి ఈరోజు అంతా కూడా యాంత్రీకరణ అయిపోతుంది లైఫ్. ఆనందం వ్యక్త అంటే ఆనందించడానికి కూడా ఆ స్పేస్ దొరకదు. కానీ ఇలాంటి మ్యూజియంలోకి రావడం మూలంగా ఒక చరిత్రను మనం తెలుసుకున్న వాళ్ళం అవుతాం. మన మూలాలు, ముఖ్యంగా ఆదివాసీ మూలాలు
నీకే నాకున్నాయి
మాట్లాడొద్దు
మనకు తెలుస్తాయి,
మోపు చేస్తారా?
ఒక్క నిమిషం.
గిరిజన మూలాలు మనకు తెలుస్తాయి. మూలాలు తెలియకుండా భవిష్యత్తును నిర్మించలేము. కాబట్టి ఈరోజు ఇక్కడ చాలా అద్భుతంగా ట్రైబల్ మ్యూజియం ఐటీడీఏ భద్రాచలం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి మరి ఒక నెలలో నాలుగు లక్షల రూపాయల ఇన్కమ్ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఆ ఇన్కమ్ కూడా ఇక్కడ ప్రజలకు, ఈ ప్రాంత అభివృద్ధికి, ఇక్కడ ఉపాధి పొందడానికి కూడా ఆదివాసీలకు, గిరిజనులకు, మహిళలకు ముఖ్యంగా ఉపయోగపడుతుంది. అదే కాకుండా ఇట్లాంటి భద్రాచలం లాంటి సెంటర్లో ఇది ఉండడంతో ఈ యొక్క ఆదివాసీ కల్చర్ను మరి ఒక నేటి తరానికి కూడా చూపించిన వాళ్ళం అవుతాను. కాబట్టి ఇది చాలా అద్భుతంగా తయారు చేసినందుకు ఐటీడీఏ పిఓ గారికి, కలెక్టర్ గారికి, మా ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు అన్న గారికి, మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ముఖ్యంగా మీడియా సోదరులకు మనం ఏదో